ఇంకోండి ఎలా ఆడుతున్నారు.
ఎవలే
ముగ్గురం ఒకే డ్రెస్ వేసుకున్నాం.
ఎవలే
ఇంకో
చూపించు చూపించు.
ఇంకా మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు ఇది. ఇక్కడ అంతా ఓపెన్ ప్లేస్, ఎక్కడైనా ఆడుకోవచ్చు. కానీ పాములు ఎక్కువ ఉంటాయి, పెంచుకునేవారు అంటే ఇల్లు. ఇంకా ఆ చిన్న ఇల్లు, ఇదంతా పెద్ద గ్రౌండ్.
ఇంకెలా చూపించు.
మోక్షి మీ friends
ఎవరు?
YouTubers.
Hi, welcome to Moksha Talks.
ఇక్కడ అంతా ఇంకా అక్కడేమో ముందు గడ్డి వేసి ఉండేది. ఇక్కడేమో మళ్ళీ ఆ చివరి చెట్టు దగ్గర స్తంభం ఉంది కదా, దానికి కూర్చొని ఉయ్యాలు ఊగేవాళ్ళము.
ఏ రోడ్డు మీదకి వెళ్ళి వ్యూస్ చేద్దామా?
ఇక్కడేమో ఇక్కడేమో సైకిల్ తమ్ముడిది, ఈ రెండు అవే.
బయటికి వెళ్దాం.
ఇదేమో ఎప్పుడో చిన్నప్పుడు సెకండ్ క్లాస్లో కొన్నది రిషికాకి.
రా.
ఇదేమో మొన్నే కొన్నాము. ఎలా చేసాడో చూడండి మా చిన్నోడు అప్పుడే. ఇంకా లోపల పెద్దమ్మలు పనులు అవి చేస్తున్నారు చూడండి.
ఏ రోడ్డు మీదకి వెళ్ళి వ్యూస్ చేద్దామా?
ఇక్కడేమో గేదెలు అవి మొత్తం. లోపల చూసారా మా పెద్దమ్మ.